శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బ్రహ్మదేవుడు నడిచిన సృష్టి క్రమం. సౌతి మహర్షి ఇట్లు చెప్పెను. బ్రహ్మదేవుడు తపస్సు చేసి తాను కోరుకున్న సిద్ధిని పొంది తొలుత మధుకైటభులనే రాక్షసుల మేధస్సుతో పృథ్వీని సృష్టించెను. తర్వాత ప్రధానమైన పర్వతాలు ఎనిమిదింటిని, అసంఖ్యాకమైన ఇతర పర్వతాలను కూడా సృష్టి చేసెను. ఆ ప్రధానమైన పర్వతాల పేర్లు సుమేరు, కైలాసం, మలయ మలయ పర్వతం, హిమాలయం, ఉదయగిరి, అస్తాచలం, సువేలాచలం, గంధమాదన పర్వతం. అదేవిధంగా సప్త సముద్రాలను, తూర్పు నుండి పడమర వైపు ప్రవహించు నదములను, పశ్చిమం నుంచి తూర్పుకు ప్రవహించు నదులను అసంఖ్యాకములుగా సృష్టించెను. సప్త సముద్రాల పేర్లు లవణ సముద్రం, ఇక్షు సముద్రం, సురా సముద్రం, సర్పి సముద్రం, దధి సముద్రం, క్షీర సముద్రం, జల సముద్రం అనేవి. ఇవి కాక అనేక విధాలైన వృక్షాలను, పల్లెలను, నగరాలను సృష్టి చేసెను. కమలాకారంగా ఉన్న ఈ భూమిపై ఏడు ద్వీపాలను, సప్తకుల పర్వతాలను సృష్టించెను. బ్రహ్మదేవుడు సృష్టించిన ఏడు ద్వీపాల పేర్లు జంబూద్వీపం, శాకద్వీపం, కుశద్వీపం, ప్లక్షద్వీపం, క్రౌంచద్వీపం, న్యక్రోధ ద్వీపం, పౌష్కర ద్వీపం అనేవి. మేరుపర్వతం యొక్క ఎనిమిది శిఖరాల యందు అష్టదిక్పాలకుల విహారార్థం అందమైన ఎనిమిది పట్టణాలు బ్రహ్మదేవుడు సృష్టించెను. మేరుపర్వతం మూలమున ఆదిశేషుని పట్టణమైన పాతాళం నిర్మించెను. మేరుపర్వతం యొక్క పైభాగాన ఏడు స్వర్గాలు సృష్టించెను. ఇవి భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం. అన్ని శిఖరాల పైభాగాన ఉన్న బ్రహ్మలోకం. ఏడు ఏడు లోకాలపైన ధ్రువలోకం ఉన్నది. అట్లే మేరుపర్వతం యొక్క కింది భాగాన ఏడు పాతాళాలున్నవి. అవి అతలం, వితలం, సుతలం, తలాతలం, మహాతలం. అన్నింటికంటే కింద ఉన్నది రసాతలం. ఏడు ద్వీపాలు, ఏడు స్వర్గాలు, ఏడు పాతాళాలు. ఈ లోకాలన్నీ బ్రహ్మదేవుని ఆధిపత్యాన ఉన్న బ్రహ్మాండంలోనివి. ఈ విధంగా ఉన్న అసంఖ్యాకమైన బ్రహ్మాండాల సమస్తము కృత్రిమమైనవి. ఇవి అన్నీ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క రోమకూపంలో ఉన్నవి. ప్రతి విశ్వానికి ప్రత్యేకంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దేవతలు, మానవులు మొదలగు వారు ఉన్నారు. బ్రహ్మాండముల యొక్క సంఖ్య లెక్కించుటకు జగత్పతి అయిన బ్రహ్మదేవునికి, శంకరునికి, ధర్మదేవతకు, విష్ణుమూర్తికి సాధ్యం కాదు. మరి దేవతలకు సాధ్యం కాగలదా? కొంతవరకు ఈశ్వరుడు వీటిని లెక్క పెట్టగలడు. అయినను విశ్వము, ఆకాశము, దిక్కులతో ఉన్న ఈ బ్రహ్మాండాలను లెక్కించుటకు అతనికి కూడా సాధ్యం కాదు. ఈ విశ్వంలందున్న దేవతలందరూ సృష్టించబడిన వారు. వీరంతయు కలవలే నశింతురు. వైకుంఠం, శివలోకం, ఈ రెండు లోకముల పైభాగాన ఉన్న గోలోకం, ఈ ప్రపంచానికి వెలుపల ఉన్న ఆత్మ, ఆకాశం దిక్కుల వలె నిత్యమైనవి.
బ్రహ్మ నారదులు పరస్పరం శపించుకొనుట. శ్రీ సౌతి మహర్షి ఇట్లు చెప్పెను. బ్రహ్మ ప్రపంచాన్ని సృష్టించి సావిత్రి అని తన భార్య యందు కాముకుడు కామికి అందువలే వీర్యాదానం చేసెను. ఆ సావిత్రి నూరు దివ్య వర్షాలు సహించుటకు మిక్కిలి కష్టమైన గర్భం ధరించి చతుర్వేదాలు, వివిధమైన తర్క వ్యాకరణాది శాస్త్రాలను, నానా తాళ సమన్వితాలైన షట్రాగాలను, సత్యత్రేత ద్వాపరములను, కలహప్రియమైన కలియుగమును కనెను. సంవత్సరం, మాసం, ఋతువు, తిథి, దండ, క్షణాధికం, పగలు, రాత్రి, వారము, సంధ్య, ఉషఃకాలమును కనెను. అట్లే పుష్టి, దేవసేన, మేధ, విజయ, జయ అను కృత్తికలను, విష్కంభాది యోగములను, భవ మొదలైన కరణములను, బ్రహ్మము, పాద్మము, బ్రాహ్మము, పాద్మము, వారాహము అను మూడు కల్పాలను, నిత్యం, నైమిత్తికం, ద్విపరార్థం, ప్రాకృతం అను చతుర్విధ ప్రళయాలను, కాలమును సావిత్రిని కనెను. అట్లే మృత్యుకన్యక మృతుకారకమైన మృత్యుకారకమైన సమస్త వ్యాధి గణమునకు సావిత్రియే మాత. బ్రహ్మదేవుని యొక్క వెనక భాగం నుండి అధర్ముడు, ఎడమ భాగం నుండి అలక్ష్మి, బొడ్డు ప్రాంతం నుండి శిల్పి గురువైన విశ్వకర్మ అష్టవసువులు ఉదయించారు. అట్లే బ్రహ్మ మనస్సు నుండి సనక్క, సనంద, సనాతన, సనత్ కుమారులని ఐదు సంవత్సరాల ప్రాయంతో బ్రహ్మ వర్చస్సుతో ప్రజ్వలిస్తున్న నలుగురు కుమారులు ఆవిర్భవించిరి. అతని ముఖం నుంచి బంగారు కాంతి దివ్య రూపం ధరించిన ఒక సుందర యువకుడు స్త్రీతో కలిసి ఆవిర్భవించెను. ఆ యువకుడు క్షత్రియులకెల్లా మూలభూతుడైన స్వయంభువ మనువు. అతని వెంట ఉదయించిన స్త్రీ స్వయంభువ మనుపత్ని అయిన శతరూప. స్వయంభువ మనువు తన భార్యతో కలిసి తండ్రి అయిన బ్రహ్మదేవుని ఆజ్ఞను పరిపాలించుటకు సిద్ధమయ్యను. అప్పుడు సంతోషంతో ఉన్న తన పుత్రులను చూసి విధాత ఇట్లు పలికెను. శ్రేష్ఠుడైన బ్రహ్మదేవుడు మహాభాగవతులైన తన కుమారులను సృష్టి చేయమని కోరెను. కానీ పరమభక్తులైన వారు తాము సృష్టికర్మ చేయమని చెప్పి వెళ్ళిపోయిరి. అందువల్ల విధాత కోపగించగా బ్రహ్మ తేజస్సుతో ప్రజ్వరిల్లుతూ కోపాసక్తుడైన ఆయన నొసటి నుండి ఏకాదశ రుద్రులు ఉద్భవించారు. సృష్టి సంహారం చేయు కాలాగ్ని రుద్రుడు వారిలో ఒకడు. సమస్త ప్రపంచంలందు అతడు తామస స్వభావుడని చెప్పబడ్డాడు. కానీ బ్రహ్మ రాజస స్వభావుడు. శివుడు, విష్ణువు ఈ ఇద్దరు సాత్విక స్వభావులు. గోలోకాధిపతి అయిన శ్రీకృష్ణుడు ప్రకృతికి అతీతుడు, నిర్గుణ స్వరూపుడు, శుద్ధ సత్వస్వరూపి, నిర్మలుడు, విష్ణు భక్తాగ్రేసరుడు. శివుని పూర్తిగా అజ్ఞానవంతులు, మూర్ఖులైన వారు మాత్రమే తామస స్వరూపి అంటారు. ఏకాదశ రుద్రుల పేర్లు ఇవి: మహాన్, మహాత్మా, మతిమాన్, భీషణుడు, భయంకరుడు, ఋతుధ్వజుడు, ఊర్ధ్వకేశుడు, పింగళాక్షుడు, రుచి, శుచి, ఇంతకు ముందు చెప్పబడ్డ కాలాగ్ని రుద్రుడు. బ్రహ్మదేవుని కుడి చెవి నుండి పులస్త్యుడను ముని, ఎడమ చెవి నుండి పులహ మహర్షి, కుడి కంటి నుండి అత్రి మహాముని, ఎడమ కంటి నుండి క్రతు మహర్షి, నాసికారంధ్రం నుండి అరుణి మహర్షి, ముఖం నుంచి అంగీరస మహర్షి, ఎడమ పార్శ్వం నుండి భృగు మహర్షి, కుడి పార్శ్వం నుండి దక్షుడు, ఛాయ నుండి కర్దమ మహర్షి, నాభి నుండి పంచశిఖుడు, వక్షస్థలం నుండి ఓఢు మహర్షి, కంఠ ప్రదేశం నుండి నారదుడు, స్కంద ప్రదేశం నుండి మరీచి మహర్షి, గొంతుక నుండి అపాంతరితముడనే ఋషి, నాలుక నుండి వశిష్ఠుడు, అధరోష్టం నుండి ప్రచేతసుడు అను వరుణుడు, కుక్షిభాగానికి ఎడమ పార్శ్వం నుండి హంస మహర్షి, కుడి పార్శ్వం నుండి యతి అను ఋషి ఉద్భవించిరి. బ్రహ్మదేవుడు ఈ కుమారులకు సృష్టి కార్యం చేయుడని ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ తండ్రి ఆజ్ఞ విన్న నారదుడు తండ్రితో ఈ విధంగా అనెను. ఓ తండ్రి, మాకు అన్నలకు సనక సనందాదులను మొదట పిలిపించి వారికి వివాహం చేసి మాకు వివాహం గురించి చెప్పుము. వారు తపస్సు చేసుకొనుటకు అనుమతింపబడ్డారు, మేం మాత్రం సంసారం చేయుటకు అనుమతించబడ్డామా? మీ బుద్ధి విపరీతంగా ఉంది. ఒక పుత్రునికి అమృతం కంటే గొప్పదైన తపస్సునునికి ఒసగి ఇంకొకరికి విషం కన్నా మిన్నైన సంసారం ఇచ్చుచున్నారు. మిక్కిలి లోతైన భయంకరమైన సంసార సాగరంలో పడు వారికి నూరు కోట్ల కల్పములు గడిచిన నిష్కృతి లేదంటారు. సంపూర్ణంగా తరించుటకు ఎవరు కారకులో, అందరికీ ఎవరు కారణభూతులో? పురుషోత్తముడు, సమస్త కోరికలు తీర్చువాడు, భక్తిప్రదుడు, దాస్యప్రదుడు, సత్యస్వరూపి, కృపామయుడు, భక్తులకు అనన్య శరణుడు, భక్తవత్సలుడు, భక్తప్రియుడు, భక్తులకు నాథుడు, భక్తులను సంతతం అనుగ్రహించువాడు, భక్తులకు ఆరాధ్య దేవత, భక్తికి మాత్రమే లొంగువాడు ఒక పరమేశ్వరుని వదిలి నాశనానికి కారణమైన సంసారమందు ఎట్టిమూఢుడు మనసు పెట్టును. అమృతం కన్నా మిన్నైనది, చాలా ఇష్టమైనది అగు కృష్ణసేవను వదిలి సంసారమను విషమును ఎటువంటి మూఢుడు సేవించును? ఇది కలవలే క్షణికమైనది, తుచ్చమైనది, అసత్యమైనది, మృత్యువుకు కారణభూతం. ఇంకనూ అది పురుగులను దీపశిఖ వలె బాగుగా ఆకర్షించి నాశనం చేయును. తేలికగా చేపలు చిక్కుటకు ఎర్రల యొక్క మాంసం కారణమగునట్లే విషయలంపటులైన వారికి సంసారం నాశన కారణమగును. ఇట్ల నారదుడు తండ్రితో పలికి నమస్కరించి అతని సన్నిధిలో నిలబడెను. కుమారుడగు నారదుని మాటలు విన బ్రహ్మదేవుడు కంపిస్తున్న అవయవాలతో ముఖం ఎర్రబారగా పెదవులు వనకగా ఇట్లనెను: నారద, నీకు నా శాపం వలన జ్ఞానలోపం కలుగును. నీవు ఉపబర్హణుడవను గంధర్వుడుగా పుట్టుదువు. ఆ జన్మలో నీవు స్త్రీలోలుడవు, స్థిర యవ్వన మంచి అందము గల స్త్రీలకు ఎందరికో నీవు ప్రియుడవు కాగలవు. నీకు భార్యలు ఏబది మంది ఉందురు. నీవు శృంగార శాస్త్రవేత్తవై నానా విధాలైన శృంగార విషయములందు మేటి ప్రవీణుడవు కాగలవు. గంధర్వ వంశంలో నీవు చాలా గొప్పవాడవుగా, సుస్వరం గల మంచి గాయకుడవుగా, వీణావాదనలో మిక్కలి నిపుణుడవుగా, ప్రాజ్ఞుడు, మధురవాక్కులు కలవాడు, శాంతం కలవాడు, మంచి నడవడి కలవాడు, సుందరుడు, జ్ఞానవంతుడుగా కూడా కాగలవు. నీవు నీ భార్యలు ప్రియురాండ్రతో కలిసి నిర్జనమైన అడవిలో లక్ష దివ్య యుగాలు గడిపి మరలా నా శాపంతోనే దాసీపుత్రుడవు కాగలవు. ఆ జన్మలో విష్ణు భక్తులతో కలిసి ఉన్నందువల్ల, వైష్ణవుల యొక్క ఉచ్ఛిష్టమును భుజించటం వల్ల మరల నా అనుగ్రహం వలన నా పుత్రుడవు కాగలవు. నీవు ఏ జన్మలో ఉన్ననూ నీకు దివ్యమైన పూర్వజ్ఞానం ఉండును. ఇక ప్రస్తుతం నీవు దివ్యత్వాన్ని, నా యొక్క పుత్రత్వాన్ని పోగొట్టుకుని భూలోకమున పడిపోదవు. బ్రహ్మదేవుడు తన పుత్రుడైన నారదునితో ఈ విధంగా అనగా నారదుడు ఏడుస్తూ చేతులు జోడించుకుని తండ్రితో ఈ విధంగా అనెను: ఓ తండ్రి, నాపై నీ కోపం ఉపసంహరింపము. జగాలు సృష్టించవాడవు, తపస్సుల్లో శ్రేష్ఠుడవైన నీకు అసందర్భమైన ఈ కోపం తగదు.
విద్వాంసుడు తన కొడుకు చెడు తోవల్లో తిరిగితే తిట్టవచ్చు, వదిలివేయవచ్చు. కానీ తపస్సు చేసుకున్న కొడుకును ఎందుకు తిడతావు? అయినా ఓ తండ్రి, నేను ఏ జన్మలెత్తినను హరిభక్తి నన్ను వదలకుండునట్లు, వేదజ్ఞానం వదలకుండునట్లు వరము మాత్రం మిమ్ము. బ్రహ్మదేవుని పుత్రుడైనను హరిభక్తి లేనిచో ఈ భారతదేశమున శూకరం కన్నా వేరు కాజాలడు. హరిభక్తి కలవాడు శూకర జన్మమెత్తినను తన గత జన్మ స్మృతి కలిగిన వాడై తన కర్మల చే గోలోకమును చేరగలడు. భగవంతుడైన హరి యొక్క పద పంకజములందలి భక్తి అను తేనెను ఆస్వాదించు వైష్ణవాదుల స్పర్శ చేతనే ఈ భూమి పవిత్రమైనది. అట్లే పుణ్యతీర్థములు పాపుల యొక్క పాపితత్వం కల వారి యొక్క పాపముల ప్రక్షాళనకై వైష్ణవుల యొక్క స్పర్శను కోరను. నారాయణ మంత్రోపదేశం పొందినందువల్ల మానవులు తమకు ముందు పుట్టిన కోటి పురుషులు తర్వాత పుట్టబోవు కోటి మందితో కలిసి ముక్తిని పొందుదురు. నారాయణ మంత్రం స్వీకరించినంతనే కోటి జన్మల నుండి సంపాదించిన పాపాలు తొలగి వారి పూర్వకర్మలు తొలగి పరిశుద్ధులగుదురు. పుత్రులకు, భార్యకు, శిష్యులకు, సేవకులకు, బంధువులకు ఏ యజమాని సన్మార్గం చూపించునో అతడు సద్గతి పొందును. శిష్యులు సంపూర్ణ విశ్వాసం తనయందు ఉంచినను చెడు మార్గం ఎవరు చూపించరో ఆ గురువు సూర్యచంద్రుడు కలయంత కాలం కుంభీపాక నరకమున ఉండును. శ్రీకృష్ణ పాదభక్తిని ఇవ్వలేని వారెవరైనను అతడు గురువైనను, తండ్రి అయినా, స్వామి అయినా, కొడుకైనా దుర్మార్గుడే అగును. ఓ చతురాననుడా, తప్పులేక నీచే శపించబడ్డాను. అందువల్ల నీవు కూడా శపించబడుటకు తగినవాడవు. పండితులైనను చంపుచున్న వాణ్ణి చంపుచున్నారు కదా. సృష్టికర్తలకు సృష్టికారకుడవైన నీకు కవచం, స్తోత్రం, పూజ మొదలైనవి నా శాపం వల్ల ఉండకుండుగాక. మూడు కల్పములు సంపూర్ణమైన తర్వాత నీవు పూజించబడదువు. నీకు యజ్ఞభాగం, వ్రతాదులలో పూజ, దేవతల మొదలగు వారిచే గౌరవించబడుట జరగదు అని నారదుడు బ్రహ్మదేవునితో పలికి బాధాతప్త హృదయంతో సభయందు నిలుచుండెను. బ్రహ్మదేవుని శాపం వలన ఉపబర్హుడను గంధర్వుడుగా, దాసీపుత్రుడుగా, తర్వాత జ్ఞానమును పొంది నారదుడయ్యను. శౌనక మహర్షి, నీకు తర్వాత కథను చెప్పెదను. ఓం శాంతి శాంతి శాంతి.